నా పేరు మహీదర్. నేను చెప్పబోయే స్టోరీ యాకోబు ఏసావు. యాకోబు ఏసావు వాళ్ళ ఇస్సాకు రెబకా వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుడతారు. యా రెబకా కడుపులో ఇద్దరు కొట్టుకుని బయటకు వస్తారు. ఒకరి పేరు యాకోబు, ఇంకొకరి పేరు ఏశావు. వాళ్ళిద్దరూ రెబకాకి ఏశావు యాకోబు అంటే ఇష్టం, ఇస్సాక్కి యాస్ ఏశావు అంటే ఇష్టం. అలా పెరుగుచుండగా ఒకరోజు ఇస్ ఇస్సాకు ఏశావుతో అంటున్నాడు, నా దీవెనలన్నీ నీకు ఇస్తాను, నువ్వు నాకు మంచిగా కూర వండుకురా అని చెప్తాడు. పక్క నుంచి రెబకా విని యాకోబుతో చెప్తుంది, యాకోబు
పట్టుకొని బాత్రూమ్.
నువ్వు బయటికి వెళ్ళి ఒక గొర్రెంతే నేను కూర వండి మంచిగా ఇస్తాను, నువ్వు దీవెనలు తెచ్చుకో అని చెప్తుంది. అప్పుడు యాకోబు వెళ్ళి, నాన్న నాకు దీవెనలు ఇస్తానన్నావు కదా, మంచి కూర తెమ్మని అంటే దీవెనలన్నీ ఇస్తుంది ఇస్తాడు. అప్పుడు ఏశావు వచ్చి, నాన్న నాకు కూ కూర వండమన్నావు కదా, ఇంగో కూర వండాను, నాకు దీవెనలు ఇవ్వంటే ఇప్పుడే కదా ఇచ్చాను అంటే, నేను నాకు కాదు యాకోబుకి ఇచ్చినట్టు ఉన్నావని కోపంతో యాకోబు దగ్గరికి వెళ్తాడు. ఆ పక్కన యా రెబకా విని యాకోబుతో చెప్తాది, నువ్వు మా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపో లాబాను అని, మా అన్న మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే అంటే నాన్న పర్మిషన్ అడగలేదు కదా అంటే నేను అడిగితే నువ్వు వెళ్ళు అని పంపేస్తుంది. పంపేస్తే లాబాను దగ్గర పనిచేస్తాడు. అప్పుడు లాబాను మంచి జీతం ఇవ్వడు, కూరలు అవి అన్నం పెట్టడు. లాబాను వాళ్ళ కూతురు కూతుర్లు ఉంటారు. కూతుర్ల పేరు రాహేలు, లేవ లేవ లేయా.
లేయా.
యాకోబు రాహేలును ప్రేమిస్తాడు. లాబాను దగ్గరికి వెళ్ళి రాహేలును ప్రేమిస్తున్నాను, నన్ను నాకు ఇచ్చి పెళ్లి చేయంటే ఏడు సంవత్సరాలు నా దగ్గర ఫ్రీగా పని చేయ అని చెప్తాడు. అప్పుడు ఏడు సంవత్సరాలు ఫ్రీగా పనిచేసిన తర్వాత లేయానిచ్చి పెళ్లి పెళ్లి చేస్తాడు. లాబాను దగ్గరికి వెళ్ళి నన్ను నాకు ఇష్టమైంది రాహేలుని కదా, లేయానిచ్చి ఎందుకు పెళ్లి చేసావు అంటే, నేను పెద్ద కూతురికి అవ్వకుండా చిన్న కూతురికి చెయ్యము అని చెప్పిన తర్వాత ఇంకో ఏడు సంవత్సరాలు ఉండు అంటాడు. ఇంకో ఏడు సంవత్సరాలు ఉండిన తర్వాత రాహేలునిచ్చి పెళ్లి చేస్తాడు. రాహేలునిచ్చి పెళ్లి చేసిన తర్వాత అప్పటికి పిల్లలు పుట్టకపోతే రాహేలు పని మనిషిని లేయా పని మనిషిని పెళ్లి చేసుకుంటాడు. ఆ పెళ్లి చేసుకున్న తర్వాత పన్నెండు మంది పిల్లలు పుడతారు. పన్నెండు మంది పిల్లలు పుట్టిన తర్వాత లాబాను యాకోబు లాబానుతో మేము మా ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నామని చెప్పి తిరిగి వచ్చేస్తుండగా కా అక్కడ ఒక రేవు కనిపిస్తుంది. రేవు కాడ ప ప్రార్థన చేసుకుని వెళ్దామని ప్రార్థన చేసుకు ప్రార్థన చేసుకుండగా ఏ ఏసై కనిపిస్తాడు. ఏసైతో ఇలా మాట్లాడతాడు, నన్ను దీవించు దీవించు అంటే నీ పేరు అడుగుతాడు. నా పేరు యాకోబు అని చెప్తే నీ పేరు యాకోబు కాదు ఇశ్రాయేలు అని పేరు పెట్టి దీవిస్తాడు. అప్పుడు అందరూ వెళ్తే ఒక అతను వచ్చి నీ నువ్వేమో పిల్లలతో వస్తున్నావు, అక్కడేమో జనాన్ని ఎట్టాడు నిన్ను చంపటానికి మీ అన్నయ్య అని చెప్పి అలా చెప్తే అయినా పర్లేదని ఎదరికి వెళ్తే అప్పుడు యాకోబు ఏసావు పరిగెట్టుకుని వచ్చి పట్టుకుంటారు. అప్పుడు కౌగిలించుకుని నిన్ను నేను చంపను, నువ్వు మా ఇంటికి వచ్చి చ భోజనం చేద్దామని ఇంట్లోకి తీసుకెళ్ళి తీసుకెళ్ళిపోతాడు. పన్నె ఆ పిల్ల యాకోబు పన్నెండు మంది పేర్లు అషేరు, ఇశ్శాఖారు, దాను, గాదు, యూదా, నఫ్తాలి, తాలి, నఫ్తాలి, బెన్యామీను బెన్యామీను అషోరు, ఇశ్శాఖారు,
యోసేపు.
యోసేపు. ఆమేన్.